టీడీపీ జనసేనలో అసంతృప్తి సెగలు, రాజీనామాల పర్వం మొదలుపెట్టిన tdp janasena నేతలు సీట్ల కేటాయింపుపై ఆగ్రహ జ్వాలలు. టీడీపీ ఆవిర్భావం నుంచి ఉన్న బుచ్చయ్య చౌదరికి మొండి చేయి, గంటా శ్రీనివాసరావుకు కూడా దక్కని చోటు, బండారు సత్యనారాయణకు తొలి జాబితాలో దక్కని చోటు, విజయనగరంలో కళా వెంకట్రావు వర్గానికి ఆశాభంగం, కిమిడి కళా వెంకట్రావు, కిమిడి నాగార్జునకు దక్కని చోటు, కళా వెంకట్రావును వ్యతిరేకించిన కొండ్రు మురళికి రాజాం టికెట్, గజపతి నగరంలో మాజీ ఎమ్మెల్యే కొండపల్లి అప్పలనాయుడికి షాక్, గజపతి నగరం టీడీపీ టికెట్ను కొండపల్లి శ్రీనివాస్కు కేటాయించిన బాబు, చంద్రబాబు తీరుపై భగ్గుమంటున్న అప్పలనాయుడు వర్గం. గజపతి నగరం టీడీపీ ఇన్ఛార్జి పదవికి రాజీనామా చేసిన అప్పలనాయుడు, తూర్పుగోదావరి జిల్లాలోనూ టీడీపీ సీనియర్లను పక్కన పెట్టిన చంద్రబాబు, రాజానగరంలో బొడ్డు వెంకటరమణ చౌదరికి మొండి చేయి, రాజమండ్రి రూరల్ స్థానంపై టీడీపీ జనసేన మధ్య రాని clarity, cross roads T D P senior నేత బుచ్చయ్య చౌదరి రాజకీయ జీవితం, మమ్మిడి వర్గంలో టీడీపీ అభ్యర్థిని ప్రకటించడంతో జనసేన వర్గాల్లో అసంతృప్తి, కొత్తపేట సీటుకు కూడా టీడీపీ అభ్యర్థిని ప్రకటించడంతో జనసేన వర్గాల్లో తీవ్ర ఆగ్రహం. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఇద్దరు సీనియర్లకు షాక్ ఇచ్చిన చంద్రబాబు, ఆలపాటి రాజా, యరపతినేని శ్రీనివాస్కు సీట్లు కేటాయించని బాబు, ఆలపాటి రాజాకు షాకిస్తూ తెనాలి సీట్ జనసేనకు కేటాయింపు, పెద్దకూరపాడు, నరసరావుపేట, గుంటూరు ఈస్ట్ వెస్ట్లో అభ్యర్థులను ప్రకటించిన బాబు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల్లో పీతల సుజాతకు మొండి చేయి, చింతలపూడి నాన్ లోకల్కు కేటాయించడంతో టీడీపీ శ్రేణుల్లో విభేదాలు. ఉండి నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే శివరామరాజుకు ఆశాభంగం, తణుకులో పవన్ మాట ఇచ్చినా రామచంద్రరావుకు దక్కని సీటు, తాడేపల్లిగూడెం, నర్సాపురం స్థానాల్లో టీడీపీ జనసేన మధ్య కుదరని సయోధ్య, ఏలూరు సీటుపై ఆశ పెట్టుకున్న జనసేన నేత రెడపనాయుడికి ఆశాభంగం, కడపలో అమీర్ బాబు, ఉమాదేవులకు మొండిచేయి, రాయచోటిలో మాజీ ఎమ్మెల్యేలు రమేష్ రెడ్డి, ద్వారకానాథ్ రెడ్డిలకు భంగపాటు, రాజీనామాకు సిద్ధమైన మాజీ ఎమ్మెల్యే రమేష్ రెడ్డి, విభేదాలతో జమ్మలమడుగు, కమలాపురం సీట్లను ప్రకటించని బాబు, రాజంపేట రైల్వే కోడూరులో టీడీపీ జనసేన మధ్య కుదరని సయోధ్య, తంబళ్లపల్లి మాజీ ఎమ్మెల్యే శంకర్కు మొండి చెయ్యి, తంబళ్లపల్లి సీట్ జయచంద్రారెడ్డి కేటాయించిన చంద్రబాబు, చిత్తూరు సీటు తమకు కేటాయించకపోవడంతో సీకే బాబు వర్గం అలక, అనంతపురం జిల్లా టీడీపీలో భగ్గుమన్న విభేదాలు, కళ్యాణదుర్గంలో కాంట్రాక్టర్ సురేంద్రబాబుకి టికెట్ ఇచ్చిన చంద్రబాబు, చంద్రబాబు తీరుపై ఉన్నం హనుమంతరాయ చౌదరి వర్గం ఆగ్రహం, చంద్రబాబు ఫ్లెక్సీలు చించేసిన హనుమంతరాయ వర్గం, అనకాపల్లిలో దాడి వీరభద్రరావు, దాడి రత్నాకర్లకు షాక్, అనకాపల్లి సీట్ జనసేనకు కేటాయింపుతో దాడి కుటుంబంలో తీవ్ర అసంతృప్తి, చంద్రబాబు నమ్మించి మోసం చేశారని దాడి వర్గం ఆగ్రహం.